Hi friends hi friends మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి పండితాపురం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. తెలంగాణ ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి అదేంటి పొట్టేళ్ళు పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాము. చూడండి, మార్కెట్ అయితే చాలా మందంగా ఉందండి. అసలు ఏమి ప్రతిదీ అన్నీ కూడా చాలా మందం ఉంది. పెద్దగా ఏం జరగట్లేదు మార్కెట్. పొట్టేళ్ళు రేట్లు ఎట్లా చెప్తున్నారు, కొనుగోలు పొట్టేళ్ళు ఏమన్నా కొనుగోలు జరిగిందా లేదా అనేది ఒకసారి చూద్దాం. జత
జత పన్నెండు వేలు కడుతున్నాయి, పదిహేను వేలు చెప్పిన.
ఈ నాలుగు వచ్చేసి జత పదిహేను వేలు చెప్పారంట. బేరం వచ్చింది, అక్కడ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు పన్నెండు వేలకు అడిగారంట.
చెప్పు ఎంత ఇంకా?
ఆ పోతు వీళ్ళు పదమూడు వేలు చెప్తున్నారు ఒక్కొక్కటి. వాళ్ళు వచ్చేసి ఎనిమిది వేలకు అడిగారు. ఆ గీటు పడ్డది చూడండి, అది ఎనిమిది వేలకు అడిగారు, ఆగిపోయింది అలా. ఎన్ని తెచ్చినావు బాబాయ్?
ఏ ఊరికి వచ్చింది? చెప్పు బుజ్జి.
ఎన్ని తీసుకొచ్చారు?
ఇరవై ఇరవై ఒకటి.
ఇరవై. అమ్మారా ఏమైనా?
ఏమమ్మలాగో వాళ్ళు
ఏమి అమ్మలే. ఇరవై ఒకటి తీసుకొచ్చారంటే అన్ని అట్లే ఉన్నాయి.
పెద్దవాళ్ళు అడిగేటోళ్ళు లేడు, అడిగేటోళ్ళు లేడు.
ఏ అడిగి అడిగిన వాళ్ళే లేరా? అడిగిన వాళ్ళు లేరు అంటున్నారు.
అడిగిన అడిగేటోళ్ళు లేడు.
ఇవాళ సంతలో వచ్చేసి ఏ జీవాలైనా సరే ఇవాళ సంత ఎందుకో మందంగా ఉందండి. ఏంటి రీజన్ అనేది అయితే పాపం ఎవరికి అర్థం కావట్లేదు. ఈ ఎంత చెప్పారు చెప్పడం? జత ఎంత అనుకుంటున్నారు?
జత పద్దెనిమిది వేలు ఇస్తాను.
జత పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. జత అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు, కానీ అడిగిన వాళ్ళు లేరంట. ఇద్దామన్నా కూడా. ఇక్కడైతే చాలా పెద్ద కట్ట ఉందండి. ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
సంతగా లేదురా, మీరు వచ్చే సంతగా
ఎన్ని తెచ్చారు? చాలా తీసుకొచ్చారు. ఎన్ని? డెబ్బై. అమ్మారా ఏమైనా? ఎన్ని అమ్మారు? ఎనిమిది.
ऊपर पकड़ रहा है।
డెబ్బై తీసుకొచ్చారంట. తీసుకురావడం అమ్మడం అయితే ఎనిమిది పిల్లలే అమ్మే అంటున్నారు. ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ డౌన్ అండి.
డౌన్, బాగా డౌన్ ఉందని చెప్తున్నారు. ఎంత చెప్తున్నారు ఇవి జత?
జత ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై మూడు ఇరవై నాలుగు పిల్లల్ని బట్టి రేటు. జత ఇరవై మూడు ఇరవై నాలుగు పిల్లల్ని బట్టి రేట్లు చెప్తున్నారంట. పొట్టేళ్ళు అయితే బాగానే వచ్చినాయి. ఇంకా బేరాలు అయితే ఏడా జరగట్లేదండి. చూస్తున్నారు కదా, చాలా అంటే తక్కువ మాల్ వచ్చినా సరే బేరాలు లేవు. ఎంత చాలా తక్కువ అంటే తక్కువ మాల్ వచ్చింది, అయినా సరే బేరాలు లేవు. ఇక్కడ వచ్చేసి పళ్ళ పిల్లలు ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఇవి?
ఇరవై రెండు వేలు.
జత జత ఇరవై రెండు వేలుగా చెప్తున్నారంట. నాలుగే ఉన్నాయి. అదొకటేమో పెద్దది. ఆ పెద్దది ఎంత చెప్పినా?
ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు ఒకటి. ఇవైతే జత ఇరవై రెండు, ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఇవి ఇవి జత ఇరవై ఒకటి అంట. అదైతే ఒకటి ఇరవై రెండు వేలు చెప్పారు. అమ్మారా ఏమైనా? తెచ్చినయే ఇవి, ఏమీ అమ్మలేదంట. వీళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు, ఫోన్ మాట్లాడుతుంది, బిజీగా ఉన్నారంట, వీడియో మాట్లాడలేదన్నారు. చూడండి, పెద్ద పెద్ద కట్టలు వచ్చినాయి అన్నీ కూడా. చిన్న వాటికన్నా పెద్ద కట్టలు ఎక్కువగా వచ్చినాయి. ఎన్ని తీసుకొచ్చారు?
నలభై మూడు.
అమ్మారా?
అమ్మలేదు.
ఎంత చెప్తున్నారు జత?
జత ఇరవై ఎనిమిది చెప్తున్నాం.
ఇరవై ఎనిమిది. పెద్ద పెద్దగా ఏం అడగట్లేదంట, అసలు ఏమీ అమ్మలేదు. జత అయితే ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. మార్కెట్ చాలా మందంగా ఉందని చెప్తున్నారు. ఇవి కొన్నారనుకుంటా, కొన్నారా? ఇవి ఎంత కొన్నారండి మీరు? కాదా? కొన్నారు నాలుగు పొట్టేళ్ళు కూడా. నాలుగు నాలుగు యాభై ఒక్క వెయ్యి. ఈ నాలుగు వచ్చి యాభై ఒక్క వెయ్యి పడ్డాయంట రేటు.
అంటే రాత్రి యాభై రెండు వేలు, మళ్ళీ ఐదు యాభై రెండున్నర పడ్డాయి.
ఓ యాభై రెండున్నర, ఇవన్నీ కలుపుకుంటే యాభై రెండున్నర అవుతున్నాయంట. బ్రోకర్లకి రహదారి ఇవన్నీ కలుపుకుంటే యాభై రెండున్నర పడ్డాయి అని చెప్పారు.
రాదారు మా స్వామి లేదు.
నాలుగు పొట్టేళ్ళు సేమ్ సైజులు, ఒకటే సైజులు, యాభై రెండున్నర పడ్డాయంట. ఇక్కడ వీళ్ళు బిజీగా ఉన్నారు. పెద్ద సైజు పొట్టేళ్ళు చూపిస్తా. ఇంకా ఇక్కడ ఉన్నాయి పెద్ద సైజు పొట్టేళ్ళు, బాగా పెద్ద సైజులు. ఇవి ఏ రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
ఏంది ఇదే ఇస్తారని?
ఎంత చెప్తున్నారు ఇవి ఒక్కొక్కటి?
ఇది ముప్పై ఐదు వేలు చెప్పిన.
ఒకటి ఇదైతే ముప్పై ఐదు వేలు. ఈ నెల్లూరు జుడిపి అయితే
ముప్పై ముప్పై చెప్పిన.
ముప్పై. ఇదైతే ముప్పై ఐదు వేలు అంట, ఇదైతే ముప్పై అన్నారు. అమ్మారా ఏమైనా? అమ్మారా? అమ్మలే, ఏమీ అమ్మలేదంట. మార్కెట్ లో అయితే చాలా మందంగా ఉంది. ఇంకో చూడండి, ఎక్కడ బేరాలు జరగట్లేదు, ఎక్కడా కూడా బేరాలు జరగట్లేదు. ఇక్కడ ఒక్క చోట, అక్కడ ఒక్క చోట బేరం జరుగుతుంది, చూపిస్తా.
బోధలో మనం
ఇక్కడ బేరం జరుగుతుంది. ఎన్ని తెచ్చారు మొత్తం?
మేము మొత్తం పన్నెండు తెచ్చినాం, పదకొండింటికి బేరం అవుతున్నాయి.
పన్నెండు తీసుకొస్తే పదకొండు ఇంటికి బేరం. ఇప్పుడు వరకు అయితే ఏం అమ్మలే.
నీకేమో ఏమమ్మలే,
పదకొండు దాటింది కదా టైం.
టైం దాటింది మరి పదకొండు. ఇప్పుడు వస్తారుగా, తిని తాగి ఇప్పుడు వస్తారుగా.
ఇప్పుడు వస్తున్నారా? ఇవాళ ఇవాళ ఈ ఎంతకు అడిగారు అడగడం?
చెప్పినా ఇరవై ఐదు లెక్క అడుగుతున్నారు.
అడుగు అదే అడగడం ఎంతకు అడుగుతున్నారు?
కోటి ఇరవై ఐదు లెక్క అడుగుతున్నారు.
ఒక్కొక్కటి ఇరవై ఐదు,
జత యాభై వేలు,
జత యాభై. మీరు చెప్పింది ముప్పై
ముప్పై రెండు వేలు లెక్క చెప్పినాము.
ముప్పై రెండు వేలు చెప్తే ఇరవై ఐదు లెక్క అడుగుతున్నారంట.
అరవై నాలుగు వేలు లెక్క.
ఇంకా అది ఫైనల్ కాలేదు, మొత్తం కట్ట కట్ట. ఇక్కడ
ఏ టీవీ అమ్మా?
అయిపోయినాయా? ఎంతకు అమ్మారు?
ముప్పై ఆరు వేలు అడుగుతారు. మూడు
ముప్పై ఆరు వేలకు అడిగారు. అయిపోయినట్టేనా ముప్పై ఆరు వేలకి?
కావట్లేదు కావట్లేదు, నడుస్తుంది బేరం.
నడుస్తుంది. ఇవి అయిపోయినాయండి, అవి అయిపోయినాయి. ఇంకా అసలు బేరాలు అయితే ఎక్కడా జరగట్లే. ఇంక ఇది మార్కెట్ చాలా మందంగా ఉంది అని చెప్పారు. మీకు ఏమనిపించింది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.